టాలీవుడ్పై తెలంగాణ సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. టికెట్లు రేట్లు పెంచుకోవడం కాదు, సామాజిక బాధ్యత కూడా ఉండాలంటున్నారు రేవంత్. సైబర్ క్రైమ్, డ్రగ్స్పై అవగాహన కల్పించాలంటున్నారు. మొత్తం మీద సినిమా ఇండస్ట్రీపై రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వందల కోట్ల బడ్జెట్ సినిమా అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్పై అవగాహన వీడియోలని సినిమాకు ముందు ప్రదర్శించాలంటున్నారు. సినిమా రిలీజ్కు ముందే అందులో నటించిన నటీనటులు డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియో చేయాలంటున్నారు. అలా చేయకపోతే వారి సినిమాలకు టికెట్లు పెంచే ప్రసక్తే లేదంటున్నారు ముఖ్యమంత్రి. ఆ నిర్మాతలు, దర్శకులు, నటులకు ప్రభుత్వ సహకారాలు ఉండవన్నారు. సినిమా థియేటర్ల యాజమాన్యాలు కూడా సహకరించాలంటున్నారు ముఖ్యమంత్రి. డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియో సందేశం పంపిన చిరంజీవికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక రకంగా సినిమా ఇండస్ట్రీ పెద్దలకు అలాగే నటీనటులకు వార్నింగ్ ఇచ్చారు. కేవలం సినిమా రేట్లు పెంచడమే కాదు, సినిమాలకు ముందు సామాజిక సందేశాన్ని కూడా పంచాలంటున్నారు. ప్రధానంగా సైబర్ క్రైమ్, డ్రగ్స్పై అవగాహన కల్పించాలంటున్నారు. వందల కోట్ల బడ్జెట్ సినిమా అయినా సైబర్ క్రైమ్, డ్రగ్స్పై అవగాహన వీడియోలని సినిమాకు ముందు ప్రదర్శించాలంటున్నారు. భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడమే కాదు, ప్రజల్లో సామాజిక సందేశాలు, స్ఫూర్తి నింప నింపాలంటున్నారు. సినిమా రిలీజ్కు ముందే అందులో నటించిన నటీనటులు డ్రగ్స్కు వ్యతిరేకంగా ఖచ్చితంగా వీడియోలు చేయాలంటూ సూచించారు. అలా చేయకపోతే వారి సినిమాలకు రేట్లు, టికెట్లకు రేట్లు పెంచే ప్రసక్తే లేదంటూ ముఖ్యమంత్రి హెచ్చరించారు. ఆ నిర్మాతలు, దర్శకులు, నటులకు ప్రభుత్వ సహకారాలు ఉండవంటూ ఆయన వార్నింగ్ ఇచ్చారు. సినిమా థియేటర్ల యాజమాన్యాలు కూడా ఇందుకు సహకరించాలంటున్నారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియో సందేశం పంపిన చిరంజీవికి ఈ నేపథ్యంలో ఆయన అభినందన తెలిపారు. ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
మా మీడియా మిత్రులకు ఒకటే విజ్ఞప్తి, రాజకీయ వివాదాల మీద మీరు పెడుతున్నంత దృష్టి మీ టీవీలలో, మీ పేపర్లలో సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల మీద పెట్టాల్సినంత ఫోకస్ పెడతలేరేమో నాకు అనిపిస్తుంది. దయచేసి సైబర్ నేరగాళ్లను పట్టుకునే విషయంలో కానీ, లేకపోతే డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించే విషయంలో మా పోలీసులు చేపడుతున్న చర్యలకు మీ వైపు నుంచి కూడా సంపూర్ణంగా సహకారం ఉండాలి. మీరు ఈ తెలంగాణలో భాగస్వాములు, ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీడియా మిత్రులు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు. ఈరోజు మా అధికారులు చేపడుతున్న కార్యక్రమాలను మీరు పెద్ద ఎత్తున ప్రజలకు వివరించాలి. మొన్న మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ, ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు, ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తుండ్రు, కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను వా ఏ ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్. నేను స్పష్టంగా మా అధికారులకు ఆదేశిస్తున్నా, ఎంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు సైబర్ క్రైమ్కు సంబంధించి, డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి ఆ సినిమాలో నటించిన తారాగణం, ఆ cinema producers one and half two minutes నిడివిగల ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న వీటికి వ్యతిరేకంగా వాళ్ళు మనకు వీడియో విజువల్స్ తీసుకొచ్చి ఇస్తేనే వాళ్ళకి ఏమైనా వెసులుబాటు సౌలభ్యాలు ఇవ్వాలి. ఎందుకంటే సమాజం నుంచి ఎంతో వాళ్ళు తీసుకుంటున్నారు, సమాజానికి వాళ్ళు కొంతైనా ఇవ్వాలి, అది వాళ్ళ బాధ్యత. అట్లా కాకుండా మేము వందల కోట్లు పెట్టుబడి పెట్టిన మా సినిమాకు మేము టికెట్లు పెంచుకొని మేము సంపాదించుకుంటామన్న ఆలోచన ఏదైతుందో మంచిదే, మీ వ్యాపారం మంచిదే, కానీ సామాజిక బాధ్యత డ్రగ్స్ నియంత్రించకపోతే, ఈ సైబర్ క్రైమ్లను నియంత్రించకపోతే ఈ సమాజమే నిర్వీర్యం అవుతుంది. ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత, ఈ సమాజానికి సహకరించాల్సిన బాధ్యత సినీ పరిశ్రమ మీద ఉన్నది. కాబట్టి ఎవరైతే ఏదైనా ఈ ప్రభుత్వం నుంచి ఏదైనా సహకారం కావాలి అని వస్తే వాళ్ళు సమాజానికి సహకరించాలి. ఇది ఒకటే మా ప్రీ కండిషన్. మా అధికారులకు కూడా నేను సూచన చేస్తున్నా. And at the same time మా సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహాంతి గారికి కూడా నా సూచన, ఎందుకంటే మ్యాక్సిమం సినిమా షూటింగ్స్ మీ ప్రాంతంలోనే అవుతాయి లేదా రాచకొండలో అవుతాయి. వాళ్ళు సినిమా షూటింగ్లకు పర్మిషన్కి వచ్చినప్పుడు మీరు ఈ రిక్వెస్ట్ను వాళ్ళ ముందు పెట్టండి. వాళ్ళు ఏమన్నా సినిమా తీసుకొని కానీ ఆ సినిమాలో ఉన్న తారాగణంతో ఈ డ్రగ్స్ నియంత్రణ కోసం, సైబర్ క్రైమ్ నియంత్రణ కోసం one and half two minutes నిడివి కలిగిన చిత్రాన్ని మనకు ఒకటి వాళ్ళు తయారు చేసి మనకి ఇవ్వాలి. అట్లా ఇచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుందని మీరు చెప్పాలి, వాళ్లకు సూచన చెయ్యాలి అని చెప్తూ రాష్ట్రంలో ఉండే అన్ని థియేటర్ల యజమానులకు కూడా నేను ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి ఈ వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా.
అయితే సైబర్ క్రైమ్, డ్రగ్స్ వంటి అసాంఘిక కార్యకలాపాలపై తన వంతు బాధ్యతగా చిరంజీవి చేసిన ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి అభినందించారు. ముఖ్యంగా చిరంజీవి లాంటి వ్యక్తులు ఇలాంటి ప్రయత్నాలు చేయడం, జనాల్లో అవగాహన కల్పించడం చాలా మంచి ప్రయత్నం అన్నారు ముఖ్యమంత్రి. అయితే చిరంజీవి ఏం మాట్లాడారో ఒకసారి అవి చూద్దాం.
ఇలాంటి కలలు ఎన్నో ఉండేవి. కానీ డ్రగ్స్ అలవాటు అయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి. ఈ డ్రగ్స్గా ఆకర్షితులై తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి. మీరు చేయాల్సిన phone number eight seven one two six seven double one double.
Yes, నా కొలీగ్ మధు జాయిన్ అవుతున్నారు. మధు, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ సామాజిక బాధ్యత ఉండాలంటున్నారు. భారీ బడ్జెట్ సినిమాలే కాదు, బాధ్యతగా కూడా మెదలాలి అంటున్నారు ముఖ్యమంత్రి. సో ఇంకా ఏమన్నారు, ఏ సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశారు?
ఎగ్జాక్ట్లీ పోలీస్ కమాండ్ కంట్రోల్లో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా పోలీస్ అధికారులతో మీటింగ్ నిర్వహించారు. నిర్వహించే కొన్ని వాహనాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఆ సందర్భంగా జరిగినటువంటి సందేశంలో మాట్లాడుతూ ఆయన చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. సినిమా నటులు వారు వారు వ్యాపారం చేసుకుంటున్నారు, వివిధ సినిమా చేసుకుంటున్నారు, పెద్ద భారీ బడ్జెట్ సినిమాలు కూడా చేసుకుంటున్నారు. వారంతా కూడా సమాజంలో అనేక సమాజం నుంచి ఎక్స్క్యూజ్ మీ సమాజం నుంచి చాలా తీసుకుంటున్నారు, ఎంతో కొంత తిరిగి చేయాలంటూ ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే సినిమాల్లో ఏ సినిమా తీసుకున్నా దాని ఇతివృత్తం ఎలా ఉన్నప్పటికీ కూడా అందులో నటించినటువంటి నటీ నటుల ద్వారా కొంత మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయాలి అనేటువంటిది ఆయన చెప్పారు. ముఖ్యంగా డ్రగ్స్, తర్వాత సైబర్ క్రైమ్కి సంబంధించి ఈరోజు సమాజం ఎదుర్కొంటున్నటువంటి అతి పెద్ద సమస్యల్లో సైబర్ క్రైమ్ ఒకటి, తర్వాత డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు సేవించడం. సో ఈ ఈ విషయాలపైన ప్రజలకు అవగాహన కల్పించాలి. ప్రతి సినిమా ప్రదర్శన ముందు థియేటర్ల యాజమాన్యాలు కూడా సహకరించాలి. దాంట్లో ప్రతి సినిమా ప్రారంభమయ్యే ముందు ఆ సినిమా నటించినటువంటి నటీ నటుల ద్వారానే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రకటన విడుదల చేయాలి, డ్రగ్స్కి వ్యతిరేకంగా, మహమ్మారికి దూరంగా ఉండేలా. తర్వాత సైబర్ క్రైమ్ను ఎలా ఎదుర్కోవాలి, దాంతో ఎలా అవేర్నెస్గా ఉండాలి అనేటువంటి అంశాలపైన వారి ద్వారానే వీడియో చేయించి ఆ సినిమా ముందు దీనికి సంబంధించిన క్లిప్ వేయాలి అనేటువంటిది ఆయన మెన్షన్ చేశారు. ముఖ్యంగా ఈ సమాజంలో ఈ మధ్యకాలంలో డ్రగ్స్ కావచ్చు, గంజాయి మత్తు ద్వారా జరుగుతున్నటువంటి నేరాల సంఘటనలు ఎక్కువవుతా ఉన్నాయి. వాటికి సంబంధించిన సంఖ్య పెరుగుతూ పోతుండడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారిని ఉద్దేశించి రకంగా మాట్లాడారు. సినిమా నటులు, సినిమా నిర్మాతలు, ప్రొ డైరెక్టర్లు సినిమాకి సంబంధించినటువంటి పర్మిషన్ల కోసం పోలీసుల దగ్గరికి వస్తూ ఉంటారు. పోలీసులే ఇనిషియేట్ తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి మీరు ప్రత్యేకంగా ఇంకా సదుపాయాలు, ప్రత్యేకతలు వారు ఇంకా కొన్ని సదు స్పెషల్ సదుపాయాలు పొందాలనుకుంటే మాత్రం ఈ రకమైనటువంటి ప్రకటనలు ఉండాలి, చేయించాలి అనేటువంటి సూచన చేశారు. పోలీసు అధికారులు కూడా తప్పకుండా వారితో ఈ రకంగా వారికి అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురండి, లేదు అంటే అలాంటి వారిని ప్రోత్సహించేది లేదు అని చెప్పారు సినిమా నటులందరూ కూడా. దాంతోపాటు మెగాస్టార్ చిరంజీవి ఏదైతే డ్రగ్స్ నివారణకు సంబంధించినటువంటి అంశంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం ఆయన స్టేట్మెంట్ చేశారో దాన్ని గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి మెగాస్టార్ చిరంజీవిని ప్రశంసించారు. ఇంకా చాలామంది సినీ నటులు అలాగే ముందుకు రావాలి, ఈ మహమ్మారిని దూరంగా తీసుకెళ్లాలంటే అనేటువంటి అంశాన్ని ఆయన మెన్షన్ చేస్తూ ఈరోజు స్టేట్మెంట్ చేశారు. కమాండ్ కంట్రోల్లో ఈరోజు నార్కోటిక్స్ సంబంధించినటువంటి విభాగానికి సంబంధించిన ప్రత్యేక వాహనాలను రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా ఆయన ఈ రకంగా సినిమా నటులను ఉద్దేశించి మాట్లాడారు. సినిమా అలా సినిమా రేట్లు పెంచుకోవడానికి టికెట్ల రేట్లు, సినిమాలు తీసుకోవడానికి పర్మిషన్ కావాలంటే ఇవి తప్పకుండా పాటించాలనేటువంటి ఒక నిబంధనను తీసుకురావాల్సిన అవసరం ఉందనేటువంటి రీతిలో ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడారు.
Right, yes sir, thanks for the update Madhu. వందల కోట్ల బడ్జెట్ సినిమా అయినా సైబర్ క్రైమ్, డ్రగ్స్ పై అవగాహన వీడియోలను సినిమాకు ముందు ప్రదర్శించాలన్నారు ముఖ్యమంత్రి. సినిమా రిలీజ్కు ముందే ఇందులో నటించిన నటీనటులు డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియోలు చేయాలన్నారు. అలా చేయకపోతే వారి సినిమాలకు టికెట్లు పెంచే ప్రసక్తే లేదంటూ ఆయన ఖరాఖండిగా చెప్పారు. ఇక నిర్మాతలకు కూడా సామాజిక బాధ్యత ఉండాలంటున్నారు. ఒకవేళ అలా చేయని సినిమాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని, ఎలాంటి రాయితీలు కూడా ఇవ్వబోమంటూ ముఖ్యమంత్రి తేల్చిపారేశారు. మొత్తం మీద ముఖ్యమంత్రి ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు సినిమా ఇండస్ట్రీకి, సామాజిక బాధ్యతతో మెలగాలంటూ ఆయన సూచించిన పరిస్థితి కనబడుతోంది. మరోవైపు ఇక డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియో సందేశం పంపిన చిరంజీవికి ఆయన ప్రత్యేకంగా అభినందించారు, చిరంజీవిని అప్రిషియేట్ చేశారు. ఈ నేపథ్యంలో చిరంజీవి ఏం మాట్లాడారో మళ్ళీ ఒకసారి చూద్దాం.
శేఖర్కి ఇలాంటి కలలు ఎన్నో ఉండేవి. కానీ డ్రగ్స్ అలవాటయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి. ఈ డ్రగ్స్కి ఆకర్షితులై తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి. మీరు చేయాల్సిన phone number eight seven one two six seven double one double.